వస్తున్నది విక్రమ్ సోలార్ అండి. ఇది విక్రమ్ సోలార్ టైర్ 1 కంపెనీ, ఇండియాలోనే మోస్ట్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చర్ కంపెనీ అండి ఇది. ఈ విక్రమ్ కంపెనీ అనేది మనకి గత 18 ఇయర్స్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో ఉంది. ఇండస్ట్రీలో హైయెస్ట్ ఇన్స్టలేషన్స్లో ఉన్న ఇది కంపెనీ, నెంబర్ 1 కంపెనీగా, టైర్ 1 కంపెనీగా మన కంపెనీ ఉంది. ఈ కంపెనీలో స్టాండర్డ్స్ అనేది హై క్వాలిటీ స్టాండర్డ్స్ ఉంటాయి. ఇక్కడ మనం ఇస్తున్నది అది హైపర్సోల్ టెక్నాలజీ సంబంధించి మనము ఇచ్చేస్తున్నాము. మనం ఇస్తున్నది ఇన్వర్టర్స్ కానీ మన క్వాలిటీ వచ్చేసి మనది రాజా ఎంటర్ప్రైజెస్ అనేది మన ఫర్మ్ నేమ్ అండి. మన ఫర్మ్ నేమ్ ఇచ్చేస్తున్నాము. ఇక్కడ మనకి పవర్ విత్ ఎన్ టాప్ కాన్ మన దగ్గర అవైలబుల్ మోడల్స్ ఉంటాయి. అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంటుంది. మనది వచ్చేసి ఇండియాలోనే కాకుండా 39 కంట్రీస్కి మన ఎక్స్పోర్ట్ అయ్యేటువంటి కంపెనీ మా విక్రమ్ కంపెనీ అండి. ఈ కంపెనీలో నెక్స్ట్ విక్రమ్ అది పెట్టు.
ఓకే సార్, చెప్పండి సార్.
వేరే మార్చు. సో ఇంకోటి అంటే మన ప్యానల్కి 27 ఇయర్స్ అనేది వారంటీ ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర వచ్చేసి DCR and non DCR panels మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో మన ప్రాజెక్ట్లో వచ్చేసి హైయెస్ట్ ప్రాజెక్ట్స్ అనేది మన ఇండియాలోనే లార్జెస్ట్ కంపెనీగా మనం హైయెస్ట్ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. మన కంపెనీలో ఎఫిషియన్సీలో ఎక్కడ తక్కువ కాకోకుండా మన కంపెనీ మెయింటైన్ చేయడంలో మన కంపెనీ నెంబర్ 1 స్థానంలో మన కంపెనీ ఉంటుందండి. మన కస్టమర్ ఎవరన్నా కానీ తీసుకున్న వాళ్ళకి
మిమ్మల్ని కాదా సార్?
సో మనల్ని కాంటాక్ట్ కావాలంటే రాజా ఎంటర్ప్రైజెస్ అండి మాది. నా నెంబరు 9000095999.
Area sir?
Area మనము మన ఏపీఎస్పీడీసీఎల్లో రిజిస్టర్ వెండర్ అండి. మనం టోటల్గా ఎంటైర్ మన ఏపీఎస్పీడీసీఎల్ ఎక్కడైతే ఉంటుందో 7 డిస్ట్రిక్ట్లోనూ మనము ఇచ్చేస్తాము. ఎవరైనా కానీ కాంటాక్ట్ అవ్వచ్చు.
Okay sir.
So number ఇంకొక నెంబర్ కానీ ఉంటుంది.
Panel cost?
So panel cost అంటే డిఫరెంట్గా వీళ్ళు తీసుకునే డిపెండ్ ఆన్ ఏంటంటే కస్టమర్ రిక్వైర్మెంట్ మీద డిపెండ్ అవుతుందండి. అంటే వాళ్ళు తీసుకునే
ఇన్స్టలేషన్ ఎలా సార్ ఇది? మీరే వస్తారా?
ఎక్కడైనా కానీ మనం ఇచ్చేసుకుంటామండి. వెండర్ సెలెక్షన్ అనేది ఉంటుంది. మీరు పిఎం సూర్య గారు అనే పోర్టల్లో మీరు రిజిస్టర్ చేసుకొని ఆ తర్వాత వెండర్ సెలెక్షన్లో మీరు మా నేమ్ సెలెక్ట్ చేసుకుంటే గిన అక్కడికి మనం డైరెక్ట్గా మనం అప్రోచ్ అయ్యి వాళ్ళని కాంటాక్ట్ చేస్తామండి. మా నెంబర్ మరొకసారి ఇంటిమేట్ చేస్తాను. సో 9000095999 are 95222, ఈ రెండు నెంబర్లు మన కాంటాక్ట్లో ఉంటాము. మీరు ఎప్పుడైనా కానీ కాల్ చేయొచ్చు. మా వెబ్సైట్లోకి మీరు అంటే ఫస్ట్ మీరు వెళ్ళిన తర్వాత, మీరు రిజిస్టర్ చేసుకున్న తర్వాత అక్కడ రిజిస్టర్ వెండర్స్ అనేది ఒక లిస్ట్ ఉంటుంది. ఆ రిజిస్టర్ వెండర్లో మా నేమ్ రాజా ఎంటర్ప్రైజెస్ అని సెలెక్ట్ చేసుకుంటే గిన ఆ పోర్టల్ నుంచి మాకు వస్తుంది. అప్పుడు మా సేల్స్ టీమ్ ఎవరైతే ఉంటారో మిమ్మల్ని అప్రోచ్ అవుతారండి.
Okay sir, thanks. Product చూస్తున్నారు కదా, ఇవేం సార్, దీని గురించి కొంచెం చెప్పండి sir.
So ఇదంటే ఇది గ్రోవర్ట్ ఇన్వర్టర్ అండి. ఇది 125 కంట్రీస్లో ఇది లీడింగ్లో ఉన్నటువంటి కంపెనీ ఇది. సో అంతేకాకుండా ఇక్కడ మనము సపరేట్గా అంటే హై క్వాలిటీ ఉన్నటువంటి మన ఎన్క్లోజర్స్ యూస్ చేస్తాము. దాంతోపాటు కస్టమర్కి అనుకూలంగా ఉండడానికి మనం ఇక్కడ విత్ డోర్ క్యాప్తో పాటు మనము చేయడం జరిగింది. ఇక్కడ డీసీడీబీలో మామూలుగా సర్జ్ ప్రొటెక్షన్స్ ఫీజు మాత్రమే ఉంటాయి. మనం దానికి సపరేట్గా ఎంసీబీస్ కానీ మేము ఇచ్చేస్తాము. ఎందుకంటే హై ప్రొటెక్షన్ ఎప్పుడైనా వచ్చినప్పుడు అక్కడ ట్రిప్ కావడం జరుగుతుంది. ఆ ట్రిప్ అయ్యే లోపల మన సర్వీస్ నుంచి మనకు వచ్చేటప్పటికి 24 అవర్స్ కావచ్చు, 48 అవర్స్ కావచ్చు. ఆ టైంలో ఆ కస్టమర్ అనేది జనరేషన్ అనేది లాస్ కాకోకుండా మనం అదే పనిగా వీళ్ళకి ఈ ప్రొవైడ్ అనేది ఇది ఇచ్చాం. సో మిగతా క్లోజ్ అన్ని ఎన్క్లోజర్స్ క్లోజ్ ఉంటాయండి. ఆ క్లోజ్ ఉండడం వల్ల టెక్నీషియన్ వస్తేనే అది సర్వీస్ అనేది ఇది అవుతుంది. అంటే జస్ట్ చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ ఉన్నప్పుడు ఎంసీబీ ట్రిప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదొకటి. తర్వాత ఇంకోటి అంటే మనం వాడేది ఇది మన స్ట్రక్చర్ అండి. ఇది హాట్ డిప్ గ్యాల్వనైజ్డ్, టోటల్గా హాట్ డిప్ గ్యాల్వనైజ్డ్. ఈ హాట్ డిప్ గ్యాల్వనైజ్డ్ ఏంటంటే ఎన్నేళ్ళైనా కానీ రస్ట్ ప్రూఫ్ అండి. ఇది మామూలుగా టెలిఫోన్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వీళ్ళు వాడేటువంటి మెటీరియల్. అంతేకాకుండా ఇక్కడ మనం వాడే ప్రతి మెటీరియల్లో కానీ మన SS 35 కోటెడ్లో మనం వాడతాం. ఎస్ఎస్ అంటే ఎందుకంటే వీళ్ళు మనం తీసుకునే చోట ప్రైస్ అనేది, క్వాలిటీ అనేది ఎక్కడ కాంప్రమైజ్ కాకోకుండా మనం మెయింటైన్ చేయడం అనేది మన ప్రధానమైనటువంటి ఉద్దేశము. అంతేకాకుండా ఇక్కడ మనకు వాడే కాపర్ లక్స్ కానీ ప్రతిదీ హై క్వాలిటీ కిందనే మనము చేయడం జరుగుతుందండి. ప్రైస్ ఉందంటే కస్టమర్ ఎంతసేపు ఉన్నా కానీ ప్రైజ్ని చూడడం అనేది పక్కన పెడితే, ఎందుకంటే మనం 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు మనకు లైఫ్ ఉన్నటువంటి ఈ ప్రోడక్ట్ని అతి తక్కువలో కావాలని కోరుకోవడం అనేది కస్టమర్ కరెక్ట్ కాదండి. ఎందుకంటే మనం కట్టుకునే ఇల్లుని మనం చూసేటప్పుడు నాణ్యమైన సిమెంట్ కొంటాము, నాణ్యమైనటువంటి కరెంటు వైర్లు కొంటాము, అంతేకాకుండా నాణ్యమైన ఐరన్ తీసుకుంటాం. కానీ 30 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక సోలార్ సిస్టమ్ని మనం కాంప్రమైజ్ అయిపోయి తక్కువ రేట్లో అని చెప్పేసి మార్కెట్లో చాలామంది తక్కువ రేట్లో వస్తాయి, మాకు తక్కువ ఇదైపోతుంది అంటే ప్రజెంట్ ఎంత చూస్తున్నారంటే కస్టమర్ ఎటువంటి మెటీరియల్ ఇస్తారనేది చూడడం లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ప్రైస్ ఒకటి అనేది చూస్తున్నారు. ఈ ప్రైస్తో పాటు అక్కడ బీఓఎం ఏముంది అంటే బిల్ ఆఫ్ మెటీరియల్ అంటే ఏం మెటీరియల్ ఇస్తున్నారు, ఆ మెటీరియల్ ఆ క్వాలిటీ ఉందా లేదా అనేది కస్టమర్ చూడగలిగితే గిన బాగుంటుందని నా అడ్వైజ్ అండి.
Okay, thanks sir.
Right.
ఇది ఇంకో ప్రోడక్ట్. ఇప్పుడు సార్ దీని గురించి వివరిస్తారు మనకి, చెప్పండి సార్.
నమస్కారం అండి. మేము సన్మిత్ర సోలార్ నుండి మాట్లాడుతున్నాను. సాయిమిత్ర ఇండియా లిమిటెడ్ సోలార్ సిస్టమ్స్ని మేము ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ 2 కిలో వాట్స్ని డెమోన్స్ట్రేషన్ చేయడానికి మనము భారత ప్రధానమంత్రి పిఎం సూర్య గారి తరపున ఏపీఎస్పీడీసీఎల్ సో ఆ సంస్థ తరపున మనము ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది 2 కిలో వాట్స్, ఇది సాత్విక్ ప్యానల్స్. ఏమి ఇక్కడ చూడండి, కింద ఇది గ్యాల్వనైజ్డ్ స్ట్రక్చర్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ప్యానల్ అమర్చడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ దీంట్లో నాణ్యమైన పరికరాలు. సో మనం ఇన్స్టాల్ చేసేటప్పుడు ప్రతి కస్టమరు ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, మనము కోటి రూపాయలు ఇల్లు పెట్టి ఇల్లు కట్టుకుంటున్నాము. కాకపోతే అందులో మనం ఈ సోలార్ అనేది ఏర్పాటు చేసుకునేటప్పుడు ఈ ఎక్విప్మెంట్స్ని తీసుకొని క్వాలిటీ సంబంధించిన ఎక్విప్మెంట్స్ను, యాక్సెసరీస్ని, కేబుల్స్ కానివ్వండి, ప్యానల్స్ కానివ్వండి, గ్యాల్వనైజ్డ్ స్ట్రక్చర్ కానివ్వండి, సో ఎర్తింగ్ సంబంధించిన అంశాలు కానివ్వండి, సో ఇక్కడ కాంక్రీట్గా మేమే మొత్తం కాంక్రీట్ అంశాలు కూడా concrete, earthing, so panels, so ఇలా మొత్తము ఈ ఇంక్లూడింగ్ మొత్తం కలిపి 3 కిలో వాట్స్ 2,10,000 రూపాయలకి మొత్తం ట్రంకీ సిస్టంలో మొత్తం మేమే లోడ్ తీసి కస్టమర్ ఇంటికాడికి తీసుకెళ్ళి పైకి షిఫ్ట్ చేసి 2,10,000 రూపాయలకి సో మొత్తంగా ఇన్స్టాలేషన్ చేసి కమిషనింగ్ చేసి ఇస్తున్నామండి. ఇప్పుడు వరకు మేము వందల్లో మనము ఈ సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాలో చేయడం జరిగింది. సో ప్రప్రథమంగా మీకు ప్రతి ఐటెం కూడా ఇన్స్టాల్ చేసే విధి విధానాలన్నీ మీకు ఇక్కడ చూపిస్తాము. ఇందులో ప్రతి అంశము మేము ఇక్కడ అవేర్నెస్, ప్రతి ఏరియాలో అవేర్నెస్ చేసిన ఆ ఏపీఎస్పీడీసీఎల్ ఎస్సీ గారి ఆధ్వర్యంలోన, ఏడీ గారు, డిఈ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ చేయడం జరిగింది. చూడండి, ఇన్స్టాలేషన్ అనేది ఫస్ట్ స్కోప్ ఇక్కడ ఏదైతే స్ట్రక్చర్ని డ్రిల్ చేసి మనము యాంకర్ బోల్ట్ ద్వారా ఫిక్స్ చేస్తున్నాము. దాని తర్వాత యాంకర్ బోల్ట్ ఫిట్ చేసిన తర్వాత కాంక్రీట్ ద్వారా దాన్ని ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో ఫిక్స్ చేసిన తర్వాత ప్యానల్స్ని ఫిట్ చేయడం మన సన్మిత్ర సోలార్ వాళ్ళు ఐటీఐ డిప్లొమా అయిన ట్రైన్డ్ క్వాలిటీ టెక్నీషియన్స్ ద్వారా మనం సోలార్ ప్యానల్ని ఏర్పాటు చేసి వాటి ద్వారా కస్టమర్లందరికీ మన ఇన్వర్టర్ తెప్పించి ఏసీ నుంచి డీసీకి కన్వర్ట్ చేసి నెట్ మీటర్ ద్వారా మనము ప్రజలకి ఈ స్కీమ్ను అందజేస్తున్నాము. సో ఇవి అన్నీ మనం కస్టమర్లందరూ మనం వేయించుకున్న ఫొటోస్ అన్నీ మేము ఇక్కడ డిస్ప్లేలో పెట్టడం జరిగింది. సో ఈ అవకాశం ఇచ్చిన సో ఇక్కడైతే మనకి ఏసీడీసీ బాక్స్ కానివ్వండి, నెట్ మీటరు, మనం వాడుతున్న యాక్సెసరీస్ పైప్స్ కానివ్వండి, ఇక్కడ ఎంసీబీ కానివ్వండి, సో ఇది చూడండి పాలీక్యాబ్ కేబుల్స్. సో ఇవన్నీ మొత్తము ఎర్తింగ్ కార్డ్ నుండి ఏసీ నుంచి డీసీ కేబుల్స్ అన్నీ కూడా క్వాలిటీ మెటీరియల్ వాడడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే 25 సంవత్సరాలు కస్టమరు ఒక యూనిట్ని వేయించుకోవడం ద్వారా రేపొద్దున్నే సర్వీస్ ఎటువంటి ఇష్యూస్ రాకుండా, ఎందుకంటే ఇది ఆన్ గ్రిడ్ పవర్కి అనుసంధానం చేస్తున్నాం కాబట్టి రేపొద్దున ఎక్కడ కూడా షార్ట్ సర్క్యూట్స్ అనేది రాకుండా ఉండడానికి సో మనం ఇటువంటి కేబుల్స్ విషయంలో క్వాలిటీ ఐటమ్స్ తీసుకొని, సో దాంట్లో ఐటీఐ డిప్లొమా అయిన ట్రైన్డ్ క్వాలిటీ టెక్నీషియన్స్ ద్వారా ఇన్స్టాలేషన్ చేయించి, సో ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడానికి సన్మిత్ర సోలార్ ద్వారా మేము శ్రమిస్తున్నామని మీకు ఈ సో మాకు మేము కాంటాక్ట్ కావాలంటే మా దగ్గర ఇప్పుడు పాంప్లెట్స్ ఉన్నాయి.
మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే ఎలా సార్? మీ మొబైల్ నెంబర్ ఒకసారి ఏమైనా ఇస్తారు?
చెప్తా సార్. ఇదో మా సంస్థ మొబైల్ నంబర్స్ మీకు తెలియజేస్తాను. 9440462799. సో వీటి ద్వారా మీరు కాంటాక్ట్ అయినట్లయితే మేము 24 గంటల్లో మేము మీ దగ్గరికి మా ఎగ్జిక్యూటివ్ టీం కానీ మేనేజర్స్, టెక్నికల్ టీం వచ్చి మీకు సంబంధించిన ఎటువంటి మీ ఎలక్ట్రిసిటీ బిల్ తీసుకొని మీకు ఎటువంటి కాంటాక్ట్ లోడ్ ఉంది అనేది దాన్ని పరిశీలించి, సో మీకు ఎటువంటి కిలో వాట్స్కి అయితే మీరు ఎలిజిబిలిటీ వస్తుంది, ఆ కిలో వాట్స్ ప్రకారంగా మేము మీకు యూనిట్ని డిజైన్ చేసి, సో విత్ ఇన్ the మీరు కన్ఫర్మేషన్ చేసుకొని పేమెంట్ కట్టడానికి నిర్ణయం ఓకే అనుకుంటే 24 గంటల లోపల మేము ఇన్స్టాల్ చేసి కమిషన్ చేయించడానికి మా టీము ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం sir. Thank you very much sir. Thank you.
Me consumption రెండు రీడ్ అవుతాయి. అట్ the same time మీకు మంత్ ఎండ్ మీకు బిల్ వచ్చినప్పుడు మీకు సోలార్ మీ యూనిట్స్ ఎంత, మీకు మీరు వాడిన యూనిట్స్ ఎంత డిస్కమ్ నుంచి, మీరు సోలార్ యూనిట్స్ మీరు ఎక్కువ డిస్కమ్కి ఇస్తే దానికి మీకు అమౌంట్ వస్తుంది. పర్ యూనిట్కి 2 రూపాయల 9 పైసల ప్రకారము మీకు అమౌంట్ అయితే రిటర్న్ అవుతుంది. మీరు ఇన్ కేస్ మీరు ఎక్కువ వాడితే మీరు అది అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. రిమైనింగ్ మీది ఏదన్నా ప్లగ్ అండ్ ప్లే మొత్తం మీటర్ వరకు మేమే ఇస్తాం.
మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే ఎలా సార్?
మాది బ్యారీ కంపెనీ, మాది అనంతపూర్. మా కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, మేము ఇస్తాం సార్.
మీరు కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పండి సార్ అది.
మాది ప్యూర్ గ్రీన్ టెక్నాలజీస్ అనేది మా కంపెనీ. మా
అనంతపూర్లో ఏ area sir?
Shantinagar circle.
Shantinagar circle, Anantapur.
Anantapur Shantinagar circle. మా మొబైల్ నెంబర్ వచ్చి 9290077789.
మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మీరే వచ్చి చూసుకొని సైట్ని విజిట్
మేము సైట్ ఫస్ట్ విజిట్ చేస్తాము. మీ ఆధార్ కార్డు, మీ కరెంటు బిల్లు మేము అన్ని చూసి మీకు 12 మంత్స్ యావరేజ్ చూసిన తర్వాత మీకు ఎంత సూటబులో అంత పెడతాం. ఇది డిసిడిబి. ఇది మనకు జనరేషన్ అయ్యేది డైరెక్ట్ కరెంట్, డీసీ కరెంట్. మనం ఇంట్లో వాడేది ఆల్టర్నేట్ కరెంట్. కాబట్టి ఇది డిసిడిబి ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి ఇన్వర్టర్లోకి వెళ్తుంది. ఇన్వర్టర్ నుంచి మనకి ఏసీ కరెంట్ వచ్చి ఇక్కడ నుంచి మనం మీటర్కి ఇస్తాం. ఇందులో ఏదైనా సర్జ్ ప్రొటెక్ట్ మనకి ఏదైనా సర్జ్ వచ్చినప్పుడు కూడా ఓవర్ కరెంట్ ఎప్పుడైనా మనకి ఎక్కడన్నా లైట్నింగ్స్ వచ్చో లేకపోతే ఫేస్ టు ఫేస్ టచ్ అయ్యో ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇక్కడ ఎస్పీడి అనేది ఉంది. ఈ ఎస్పీడి అయితే కట్ అవుతుంది.
అప్పుడు మనకి ఇక్కడే ఆగిపోతుంది. ఈ సిస్టమ్ కంతా మనకి డిస్టర్బెన్స్ అయితే ఏమి ఉండదు.
ఈ కంపెనీ అయితే మీది?
ఈ కంపెనీ వ్యారీ కంపెనీకి మేము ఇక్కడ అనంతపూర్కి ఛానల్ పార్ట్నర్స్.
Okay sir.
కావాలంటే మాది ఒకసారి మాది అనంతపూర్లో శాంతినగర్ సర్కిల్లో మాది ఫోర్త్ రోడ్ ఎక్స్టెన్షన్ దగ్గర మా ఆఫీస్ ఉంది, మా షోరూమ్ ఉంది. మీరు కావాలంటే అక్కడ ఒకసారి మా షోరూమ్ విజిట్ చేసి మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అక్కడ మీరు ఏదైనా కావాలనుకుంటే మీ సైట్కి వచ్చి మేము విజిట్ చేసి మీకు ఎంత కావాలో అంత లోడ్ అనేది మేము ప్రొవైడ్ చేసి మీకు కావాల్సినంత మేము సప్లై చేస్తాం.
ఓకే. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో ఇది చూడడానికి. ఇది ఇంకో కంపెనీ, దీని గురించి మనకు స్వామి వివరంగా చెప్తారు.
ఇది ఓఆర్బి ఎనర్జీ కంపెనీ స్వామి. దీనికి మనము ల్యాండ్స్కేప్ స్ట్రక్చర్ అని అంటారు. ఈ విధంగా మనకి ఎందుకు ఈ స్ట్రక్చర్ వాడతామంటే కింద స్లాబ్ అనేది దెబ్బతినుకోకుండా, యాంకరింగ్ అనేది వేయకోకుండా కింద స్టోన్స్ వేసి మనము యాంకరింగ్ వేసి చేస్తాం అనమాట. దీనివల్ల ఏమి ఉపయోగం అంటే రేపు ప్రొద్దున పైన షిఫ్టింగ్ చేసుకోవడానికి మనం రిమూవ్ చేసుకొని అయినా పైకి షిఫ్టింగ్ చేసుకోవచ్చు. మనకి స్లాబ్ అనేది హోల్స్ అనేది పడుకోకుండా ఉంటాయి. అదొకటి. కొందరు బిల్డింగ్ ఎలివేషన్ దెబ్బతింటుంది, మాకు ఎక్కువ హైట్ ఉండకూడదు, హైట్ తక్కువ ఉండాలా అని అంటే ఆ విధంగా కూడా మనకి డౌన్గా ల్యాండ్స్కేప్ స్ట్రక్చర్ చేస్తాం. దీన్ని ల్యాండ్స్కేప్ స్ట్రక్చర్ అని అంటారు స్వామి. ఇది వచ్చి వారంటీ 25 ఇయర్స్ ఇస్తారు.
దీని కాస్ట్ ఎంత స్వామి?
దీని కాస్ట్ వచ్చి 3 కిలో 2,15,000 అవుతుంది స్వామి.
ఫిట్టింగ్ అదంతా ఎలా?
టోటల్ అంతా స్వామి ఇన్స్టలేషన్ డిపార్ట్మెంట్ వర్క్ మేమే స్వామి.
మీరే వచ్చి సైట్కి వచ్చి
అర్తులు గిర్తులు డిపార్ట్మెంట్ వర్క్ ఇన్స్టలేషన్తో సహా చేస్తాం స్వామి. ఇన్వర్టర్ వచ్చి 7 ఇయర్స్.
మిమ్మల్ని కన్సల్ట్ కావాలంటే ఎట్లా స్వామి?
అవును, కన్సల్ట్ కావాలంటే మాది ఆన్లైన్ ఉంటుంది స్వామి, చూసుకొని చేయొచ్చు స్వామి.
మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇస్తారా?
9160 మా కాంటాక్ట్ నెంబర్ వచ్చి Venkata Puneeth energy systems 9160353879, Anantapuram Prashanth Nagar స్వామి.
area?
ఇంకో నెంబర్ ఏది?
ఇంకో నెంబర్ ఏదైనా ఆల్టర్నేట్ నెంబర్?
ఇంకో నెంబర్ చెప్పు సార్.
నమస్కారం సార్. నా పేరు శివశంకర్, నేను బిజినెస్ అడ్వైజర్గా ఉన్నాను ఈ సెల్కో కంపెనీకి. సార్ పేరు వచ్చేసి వెంకటేష్, సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తారు.
వెంకటేష్.
మరి ఈ సెల్కో కంపెనీ గురించి అంటే మనకు దాదాపు 35 సంవత్సరాల సంస్థ ఇది. బెంగళూరు హెడ్ ఆఫీసు. మనకు అనంతపూర్లోను తిరుపతిలో ఆంధ్రాలో 2 బ్రాంచ్లు ఉన్నాయి. మనకు స్టేట్స్లో 4 స్టేట్లలో పనిచేస్తుంది. ఇది సోలార్ పిఎం సూర్యఘర్తో పాటు ఇంకా మనకు ఈ సెల్ఫ్ లైవ్లీహుడ్ ప్రాజెక్ట్స్ కూడా మనం పనిచేస్తాము. దాదాపుగా 150 యూనిట్లు, 175 యూనిట్లు ఉన్నాయి లైవ్లీహుడ్ ప్రాజెక్ట్స్. దీనిలో కూడా మనం సబ్సిడీ పైన పేద ప్రజలకు అందిస్తాము. దీనికంటూ ఇది మేము ఉద్దేశం ఏమంటే సెల్కో కంపెనీది కేవలం వ్యాపార దృక్పథంతో కాకుండా సేవా దృక్పథంతో కూడా పనిచేయాలనే ఉద్దేశంతో దీనికి సెల్కో ఫౌండేషన్ కూడా ఉంది. సెల్కో ఫౌండేషన్ కొలాబరేటెడ్గా సోలార్ ఎనర్జీ సెల్కో కూడా మనం పనిచేస్తాం. ఇది మొదట ఇప్పుడు ఏమంటే ఈరోజు మనం మాట్లాడాల్సిన అంశం వచ్చేసి పిఎం సూర్య గారి గురించి మనం మాట్లాడాలంటే మనకు ఇప్పుడు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ గ్రామాల్లో కానీ దినదినానికి కరెంటు ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది. కేవలం మనము జల విద్యుత్ పైన, థర్మల్ విద్యుత్ పైన, ఇంతవరకు ఎక్కువ ఆధారపడినాం. ఇప్పుడు పవన విద్యుత్ పైన మన సోలార్ విద్యుత్ మనకు అందుబాటులోకి వస్తుంది. దానిలో భాగంగా ఇప్పుడు నిరంతరము తరిగిపోతున్నాయి కొన్ని వనరులు. ఇప్పుడు జలం అనేది మనకు రోజు రోజుకు తగ్గిపోతుంది, బొగ్గు ఉత్పత్తి అనేది రోజు రోజుకు తగ్గిపోతుంది. ఇవి తగ్గిపోతే మన ఇంటికి కానీ, మన ఫ్యాక్టరీలకు కానీ, మన ఏదైనా షాపులకు కానీ మనం ఉత్పత్తి చేసుకోవాలంటే కష్టమవుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రధానమంత్రి మంచి ఉద్దేశంతో ఒకటి అనౌన్స్ చేశాడు, పిఎం సూర్యఘర్ అని. దాంట్లో ఉద్దేశం ఏమంటే పేద మధ్యతరగతి ప్రజలు కానీ ఇది ఒక ఆదాయ వనరుగా చూసుకోవాలా, తన ఇంటినే ఆ ఉండే స్థలాన్ని ఆదాయ వనరుగా చూసుకొని ప్రతి ఒక్కరికి కూడా సబ్సిడీ పొలాలు అంది వాళ్ళ కరెంట్, వాళ్ళ ఇంటికి ఎంత కరెంట్ ఉత్పత్తి అవుతుందో అది వాళ్ళే చేసుకొని ఇతరులకు కూడా సహాయం చేయాలి, ప్రభుత్వానికి కూడా అది అమ్మాలా, తద్వారా వాళ్ళు వాళ్ళ లైవ్లీహుడ్ జరగాల, వాళ్ళు కూడా ఉత్పత్తి మామూలు పంట ఉత్పత్తి వచ్చి ఎట్లయితే అవుతుందో అదేవిధంగా ఈ ఆదాయం అనేది జరగాలనే ఉద్దేశంతో మనకి సోలార్ ఎనర్జీ అనేది ప్రవేశపెట్టడం జరిగింది, ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన. దీంట్లో ముఖ్యంగా 1 కేవీ నుండి 10 కేవీ వరకు కూడా మనము ప్రొవైడ్ చేస్తాం. ఇది on grid system. On grid అంటే మనం కరెంటుతో మనం వాడుకొని, మన ఇంటికి కావాల్సిన కరెంటు మనం వాడుకొని మనం పవర్ గ్రిడ్ కూడా మనం సప్లై చేస్తాం. తద్వారా ఇతరులకు కూడా మనం ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఇవి అయితే 12 యూనిట్లు, 4 కేవీ అయితే 16 యూనిట్లు, 5 కేవీ అయితే 20 యూనిట్స్, 10 కేవీ అయితే 40 యూనిట్లు ఉత్పత్తి అవుతుంది. ఇదే విధంగా మనకు సబ్సిడీ అయితే మనకు బెంచ్ మార్క్ ఉంది. 3 కేవీ వరకు 78,000 ఇస్తారు. ఆ 3 కేవీ దాటి 10 కేవీ వేయించుకున్నా కూడా 78 వేలకే మనకు బెంచ్ మార్క్ ఉంటుంది. కాబట్టి చాలా ఆదాయం ఉంటుంది మన మధ్యతరగతి ప్రజలకు, మామూలు పేదరికంగా ఉండే వాళ్ళందరికీ కూడా. మనకున్న చిన్న చిన్న ఇండ్ల పైన మనం ఇది ఉపయోగించుకుంటే మనకు ఆదాయంతో పాటు మనం ముసలి వయసులో వృద్ధాప్యంలో కూడా కరెంటు బిల్లు 5,000 6,000 కట్టలేని పరిస్థితుల్లో మనకు అది ఒక జీవనాధారంగా ఉండి దాన్ని కూడా మనం జీవనాధారంగా వృత్తిగా ఉపయోగించుకోవచ్చు. ఈ కరెంటు బిల్లుకు వచ్చే అమౌంట్ మనకు ఒక ఆస్తిని ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి ఈ కరెంటు ఉత్పత్తి ద్వారా మనం సంపాదించిన డబ్బులు మన జీవన భృతికి కూడా ఉపయోగపడుతుంది. ఇది ఒక పంటగా మనం ఆలోచన చేయాలా. ప్రతి ఒక్కరు మనము వ్యవసాయ రైతులు కానీ ఎవరైనా కానీ ఆదాయం పంట ఉత్పత్తులు ఎట్లా వస్తుందో అది కూడా ఇది కూడా మనం సోలార్ పంట పెట్టినాము మన ఇంటి పైన, తద్వారా మనకు కూడా నెల వచ్చిందంటే కొంత ఆదాయం వస్తుంది అని ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ మనకు సెల్కో సోలార్ను ఉపయోగించుకొని మంచి నాణ్యమైనటువంటి విద్యుత్తును ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you sir. నా పేరు Shivashankar. Contact number 9652362250 sir. Thank you sir. Area Anantapur sir. Anantapur.